ఎంత సంపాదించినావు ప్రదీప్?
ఇక సంపాదించుంటా అన్న, సిక్స్ సెవెన్ సంపాదించుంటా అంతే.
సిక్స్ సెవెన్ ల్యాక్స్ ఉన్నాయి అకౌంట్లో.
లేవన్నా మొత్తం అయిపోయినాయి.
ఏం చేస్తావు మేజర్గా దేనికి ఖర్చు పెడతావు ప్రదీప్ ఎక్కువ?
ఖర్చు అంటే పోతా అన్న, బట్టలు బిట్టలు వేసుకోవద్దా అన్న?
Hundred percent.
పండగ పూటలు పండగ పైసలు ఇంకా ఆరు లక్షలు అన్న, మళ్ళీ ఇంట్లో ఇల్లు చూసుకోద్దా అన్న?
ఆరు లక్షల బట్టలు అయితే కొనలే కదా.
అప్పుడు ఆరు లక్షలు ఆరు లక్షలు మొత్తం దావత్ చేయాలా?
అంటే నేనేమంటున్నా, ఈ ఈ టూ త్రీ ఇయర్స్లో నువ్వు సిక్స్ ల్యాక్స్ సంపాదించావు.
ఏమన్నా కొనాలా? అవును
సిక్స్ ల్యాక్స్లో ఇప్పుడు నీ అకౌంట్లో ప్రజెంట్ ఎంత ఉన్నాయి?
అకౌంట్లో ఏం లేవన్న. ఏమన్నా మమ్మీతోనే పెట్టుకున్నా, నాకు ఇట్లా మమ్మీ కావాలంటే ఇస్తుంది, క్యాష్ ఇచ్చేస్తుంది.
సూపర్, మీ అమ్మకి సెల్యూట్ ఫస్ట్.
అవునా,
నీ దగ్గర ఏం లేవు.
నేను నాకు అవసరం ఉంటే నేను అడుగుతా, అమ్మ నాకు ఇట్లా కావాలని.
ఎందుకు ఇదంతా పొడిగించి అడుగుతున్నా అంటే రెండు కోట్ల బిల్డింగ్ గుడ్ల గుద్దలు దమ్ము తాకత్ ఈ ఇన్స్టా రీల్స్ కొట్టినట్టు కొడుతున్నావు కదా అని.
ఇన్స్టా రీల్స్ కాదన్న, రియల్ చెప్తున్నా నేను. రీల్స్కి రియల్కి మస్తు ఫరక్ ఉందన్న.
అది ప్రదీప్ నేనేమంటున్నా, రెస్పెక్టబుల్ వర్డ్ అది.
అవు
అంటే గాల్లో ఏదో కూర్చున్నాం కదా కెమెరాల ముందు అని నోటితో నుంచి వదలొద్దు అనేది నా ఇంటెన్షన్. రెండు కోట్లు అనేది
అంటే నువ్వు అంటున్నావు అన్న ఇల్లు లేదు అది ఇది లేదు అంటే మన
ఇల్లు లేదు, ఇల్లు ఉందా ఇల్లు లేదు అంటే ఇప్పుడు నేను ఎందుకు ఇవన్నీ అడుగుతున్నా అంటే ప్రదీప్, రేపు పొద్దున మీ అమ్మని మంచిగా చూసుకోవాలన్నా, నువ్వు ఇంకో నిన్ను నమ్మి ఇంకో అమ్మాయి నీ దగ్గర రావాలన్నా, ఆ అమ్మాయి వచ్చిన తర్వాత రెండు మూడు సంవత్సరాలకు పిల్లలు అవుతారు, ఇవన్నీ ఉంటాయి ప్రదీప్.
అవు
ఎందుకు ఇవన్నీ అడుగుతున్నా అంటే ప్రదీప్, నీకు దోస్తాను ఉంది, మీ అమ్మ మీ అమ్మ వాళ్ళకే నేను తీసుకుంటున్నా తప్ప నిన్ను ఇండివిజువల్ గా నీది బొచ్చడ కంటెంట్ ఉండదు తీస్తే ఇండివిజువల్ గా వెళ్ళట్లేదు నేను.
అవునా
ఇప్పుడు నీకు దోస్తాను ఉంది, ఇప్పుడు కొంచెం నువ్వు మెచ్యూర్డ్ అయినావు, కొంచెం నీ ఇన్స్టా రీల్స్ కూడా కొంచెం మెచ్యూరిటీగా వస్తున్నాయి, కొంచెం వల్గర్ గా మాట్లాడట్లేదు అమ్మాయిలని.
నాన్న
ఒకనొక టైంలో అయితే పచ్చి బూతులు అసలు వినలేవు. అమ్మాయికున్న పర్సనల్ పార్ట్స్ గురించి అంత పచ్చిగా మాట్లాడిన వాళ్ళు మీ టీమే ఉండొచ్చు మేబీ, బట్ నేను దాన్ని పెద్ద ఫోకస్ చేయదలుచుకోలేదు. ఓకే అన్నారు, ఇప్పుడైతే చేంజ్ అయ్యారు, చేస్తున్నారు అంతవరకు ఓకే. ఇప్పుడు ప్రజెంట్ నేను నీ నీ వర్క్ గురించి ఏం చేయబోతున్నావు అని మాత్రమే ఎందుకు తీసుకుంటున్నా అంటే నేను ఎక్కువ ల్యాక్ చేయదలుచుకోలేదు నేను ఇంటర్వ్యూ, ఓకేనా?
అవునా అవునా
ఎందుకంటే నీది ఒక మూడు నాలుగు గంటలు తీయొచ్చాము కూర్చుంటే నాకు తెలిసి, జోగా సీరియస్.
అవునా
ఒక్కొక్కటి నీది గంట వస్తుంది. నీ లవ్ స్టోరీ కావచ్చు, లేదంటే ఇంకో స్టోరీ కావచ్చు, నీ గొడవల స్టోరీలు కావచ్చు, నీ తాగిన స్టోరీలు కావచ్చు, నాకు ఇన్ఫర్మేషన్ కి నేను అందుకే నేనేమంటున్నా అదంత వద్దు. అమ్మ విషయానికి వద్దాం. రెండు కోట్ల బిల్డింగ్ ఏం కష్టపడి కొంటావు నాకు అది చెప్పాలి నువ్వు ఫస్ట్.
అవునా
ఎట్లా కష్టపడి ఎట్లా సంపాదన?
అదే అన్న, గుర్తు నేను కొంటానా, నువ్వు ఖాళీ చూడు.
గుద్ద అమ్మ అందరికి ఉంటది, నువ్వు ఒక్కనివే మొగోని కాదు ఈ ప్రపంచంలో, నువ్వు ఒక్కనివే తోపులు.
అవునా అందరు మొగోలే అన్న, నేను మొగ ఒక్కనే మొగోనని చెప్తున్నా అన్న.
నేను ఏమంటున్నా, నేను ప్రదీప్ రైడర్ ని ఒక రౌడీకి కావచ్చు, ఒక మంచి వ్యక్తికి కావచ్చు, ఒక ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ గా నేను రెస్పెక్ట్ చేస్తా.
అవునా అవునా
బట్ కొన్ని వర్డ్స్ అనేది అందరి దగ్గర వాడినట్టు నా దగ్గర వాడొద్దు. నేను ఎందుకు ఈ మాట అంటున్నా అంటే ప్రదీప్ కి ఉంది కాబట్టి కూర్చోబెట్టినాడా, లేని నా ముంగట నేను ఎందుకు కూర్చోబెడతా?
అవునా అవునా
నేను కరెక్ట్ గా క్వశ్చన్స్ అడిగినప్పుడు దానికి కరెక్ట్ గా ఆన్సర్స్ ఇవ్వు, చూపిస్తున్నా.
కరెక్ట్ ఇస్తున్నా అన్న నీకు.
ఇప్పుడు ప్రదీప్ నేనేమంటున్నా, ప్రదీప్ కి ఉంది కాబట్టి ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ అండి భయ్, ఇంతమంది గుర్తుపడుతారు ప్రదీప్ రైడర్ ని, కొంతమంది ఫాలో అవుతున్నారంటే ముందు కాబట్టి, santosh ముందు కాబట్టి ఒక రౌడీని కూర్చోబెట్టింది అనుకోవాలి.
అవు అవునా అవునా
నీ తన తాకత్తుంది, నువ్వు మాట్లాడగలుగుతావు కాబట్టి నీ ముంగట నేనున్నా.
అవునా.
అఫ్ కోర్స్ నేను అనేది ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్లు నీతో చాలా మంది నేను ఫాలో అవుతారు.
అన్న అన్న
నువ్వు రెండు కోట్ల బిల్డింగ్ కావచ్చు, నువ్వు కొనాలనే నేను రెస్పెక్ట్ చేస్తున్నా.
అన్న
నీ గృహప్రవేశానికి నన్ను కూడా పిలవాలని కోరుకుంటున్నాను.
అన్న
ఓకేనా? ఇంటర్వ్యూ త్రూగా ఎట్లా ఆఫీస్ పాసిబుల్ అంటే ఇప్పుడు ర్యాపిడో కొడితే నెలకు వెయ్యి రెండు వేలు వేసుకో, sixty thousand monthly. Sixty thousand లో ట్వంటీ థౌసండ్ తీసే ఖర్చులకు ఎన్ని ఎన్ని సంవత్సరాలు పట్టాలి? ఇప్పుడు ప్రదీప్ రైడర్కి ఇరవై మూడు ఏళ్ళు ఉన్నాయి.
అదే అన్న, ఇప్పుడు నేను ఐదు సంవత్సరాలు కమాయిస్తా, ఐదు నిమిష ఐదు సంవత్సరాలు కమాయిస్తా, ఐదు నిమిషాలు కమాయించి లో ఇది చిట్టేసా చిట్టేసా చిట్టేసి తీసా, తీసి వడ్డీలకి ఇస్తా.
సూపర్ సూపర్
చెప్పానా?
ప్రదీప్ బాగుంది, నువ్వు చెప్పింది బాగుంది.
బరాబర్ వేసా
ఇప్పుడు బయట మిత్రులకి ఇస్తే పైసలు వస్తున్నాయి రిటర్న్?
అన్న. ఎందుకు రాదన్న? మనం ఇచ్చేటోళ్ళకి ఇస్తాం కదన్నా, ముఖం తెలియని ఇస్తామా?
మనకు రిటర్న్ ఇచ్చే వాళ్ళకి ఇస్తావు.
ముఖం తెలియని ఇస్తామా మనం?
సరే, తెలిసినోనికైనా ప్రాపర్టీస్ ఉన్నాయా చూసుకుంటావా?
అదే
అరే వీడు ఇవ్వకపోయినా ప్రాపర్టీలు గుంజుకోవచ్చు.
అన్న, మనం ఒక బిజినెస్ చేస్తున్నామంటే వెనకాల మన ఇద్దరు ఉంటారన్న, అన్న అన్నోళ్ళని పెట్టుకోకుండా చేస్తాం మనం.
ఫైనాన్స్ బిజినెస్ ఏమైనా ప్లాన్ చేసినావా ఏంది?
లే అన్న, నువ్వు చెప్తున్నావు అన్న, అరే ఇట్లా కొంటావు ఇట్లా కొంటావు అంటే చాలా ఉంటాయి కదా అన్న.
చాలా ఉంటాయి నా ఇప్పుడు ప్రదీప్ ఎగ్జాంపుల్ ఈ ఉప్పల్ ఏరియాలో ఇక్కడ మనం ఒక ఇల్లు కొనాలంటే యాభై లక్షలు, అవునా?
అన్న అవును అన్న
యాభై లక్షలలో నువ్వు అన్నట్టుగా పది లక్షలు సంపాదిస్తే పది లక్షలు పెట్టి ఈఎంఐ కూడా పెట్టుకోవచ్చు మేబీ.
అవు
అది పెద్ద విషయం కాదు. నువ్వు ఉండేది హైటెక్ సిటీ, నీ ఏరియా కాస్ట్లీ ఏరియా.
అవు
ఇట్లా ఇట్లా పట్టుకున్న మట్టి బంగారం మీ దగ్గర, వాస్తవం కదా?
అవు
నువ్వు ఆ ఏరియాలో ఉంటావు, ఎందుకంటే పుట్టి పెరిగింది అక్కడ కాబట్టి.
అవు
ఆ ఏరియాలో నువ్వు ఇల్లు కొనాలంటే మినిమం కోటిన్నర రెండు కోట్లు కావాలి అఫ్ కోర్స్, అవునా కాదు?
లేట్ అయితే ఇగో నా టైం అవుతుందేమో నా లేటు లేట్ అవుతుంది అన్న.
గోల్ బాగుంది. నేను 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 ఎక్కడ రెస్పెక్ట్ చేస్తా అంటే నీ గోల్ బాగుంది, నువ్వు కొంటావా లేదా పక్కన పెట్టు, నీకు ఆ గోల్ ఉంది కదా, ఇల్లు కొనాలి ఎట్టి పరిస్థితుల్లో నాకు ఉందనే కాన్ఫిడెంట్ చూడు, అది నాకు నచ్చింది.
అన్న
నేను అదే అంటున్నా. ఇప్పుడు నువ్వు ఎట్లా కొంటావు, నీకు చేత కాదని నేను అనట్లే ప్రదీప్, నేను ఆ మాట అనట్లేదు.
అన్న
నేను ఏ మనిషిని నేను డీగ్రేడ్ చేయను, ఎందుకంటే ఎవరి లైఫ్ ఎప్పుడు మారుతుందో తెలియదు.
అన్న తెలియదు
ఈ రోజు ప్రదీప్ ఇట్లున్నాడు, రేపు పొద్దున ప్రదీప్ వేరే అవుతుండొచ్చు, అవ్వాలనే కోరుకుంటున్నా.
అన్న.
ఏది చేసినా ఇప్పుడు చెడు లేకుండా మంచి ఎట్లా వచ్చింది నా దృష్టిలో నేను నేను థింక్ చేసేది చెడు అనేది ఉంది కాబట్టి మంచి అనేది వచ్చింది. చెడుకు మంచికి డిఫరెన్స్ అదే కదా. ఎవరు తెలిసి తప్పు చేయడు. మేబీ ప్రదీప్ తెలిసి కూడా కొన్ని తప్పులు చేసిండు.
అన్న మనం తప్పు చేస్తే తప్పును ఒప్పుకుంటామన్న, తప్పు చేయలేనికి పది మంది పది అవు అన్న.
అవునవును అవును ప్రదీప్ ప్రదీప్ కి నేను తప్పు చేస్తున్నా ఈ దారిలో వెళ్ళొద్దని ఎన్ని రోజులు బ్యాక్ రియలైజ్ అయ్యింది అనుకోవచ్చు.
అన్న
నువ్వు కొంచెం తప్పులు పోతున్నాయి, ఇది కాదు నా లైఫ్, ఇంకొంచెం మారాలని ఎప్పుడు అనిపించింది, ఎందుకు అనిపించింది?
అన్న నేను చెప్పినా అన్న ముందు దోస్తులే అన్న కుళ్ళు చెప్తున్నాను, అదే దోస్త అన్న అంతే అన్న, నాకు దోస్తు అన్న.
దోస్తుల గురించి రీల్స్ లలో అదే దోస్తాను బోరాన్ బోరాన్ అంటావు, ఇంటర్వ్యూలో దోస్తాను వద్దన్నా అంటున్నావు, ఎందుకంత మనసు ఇరిగింది అనుకోవచ్చు ప్రదీప్?
అన్న ఇది చెప్పిందన్న అంటే ఇప్పుడు ఎట్లా అంటే ఎట్లా అన్న నీకు అర్థం కాదన్న, నువ్వు దోస్తాన్ని చేయలే అనుకుంటా సక్క, నీకు తెలిసి ఉంటుంది కానీ.
నా దోస్తాన్ సంగతి నువ్వే చెప్పాలి, నా గురించి ఎంక్వైరీ, నా దోస్తాన్ సంగతి తెలుస్తుంది.
<laughs>
బట్ సంతోష్ అన్న బయట తిరగకపోవచ్చు, నేనున్న ఫీల్డ్ అది కాబట్టి మనం ఫోన్ కొడితే మన ఫ్రెండ్స్ ఎట్లుంటారు, మన వాళ్ళు ఎట్లుంటారు అది వేరు.
అవు
బట్ నేను ఒకటి ఫీల్ అవుతా ప్రదీప్, దోస్తాన్ అనేది ఒక లిమిట్ ఉండాలి.
అవు అంతే అన్న, లిమిట్ అన్న, లిమిట్తోనే మనం ఉంటాం కదా.
లిమిట్ క్రాస్ అయింది అనుకో మనం క్రాస్ అవ్వాల్సి వస్తుంది.
అవు ఖరాబ్ అయితే.
క్రాస్ అయినా అంటే జీవితాలు ఖరాబ్ అవుతాయి.
అవు
అఫ్ కోర్స్ అర్థమైందా ప్రదీప్?
అవునా
ప్రదీప్ ఫ్రెండ్షిప్ తెలుసు, ప్రదీప్ స్టోరీలు తెలుసు, ఇంతవరకు ఓకే.
అవునా
నెక్స్ట్ ప్రదీప్ మారడానికి గల కారణాలు అడుగుతున్నా.
అవునా మారాలి.
ఎందుకు అంటే ఎందుకు నీలో మార్పు వచ్చింది ఈ మధ్య అని?
చూస్తున్నావు కదన్న, మస్తు మంది ఎట్లా అయిపోయారన్న చూసినావా? మస్తు మంది దాంట్లోకి బానిస అయిపోయి దీంట్లోకి బానిస అయిపోయి ఇంట్లో మాట వినకుండా. మనం ఏంటంటే మనం కూడా దారిలో పోదురా, మనకు ఆ చెడ్డ పేరు వద్దురా బాయ్. ఇది ఇది ఇటు సైడ్ ఉండాలి, ఇది ఇటు సైడ్ ఉండాలన్న. మనం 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 బరాబర్ ఉండాలి అంతే.
ఓకే.
దోస్తాను దోస్తాను ఉండాలా. ఇంట్లో ఇంట్లో ఎట్లా అంటే మొత్తం మనం ఇంట్లోనే ఎక్కువ నమ్మాలన్న. రేపు పొద్దున ఏమైంది అనుకో వీళ్ళు రారన్న, ఇంట్లోనే వస్తారు మన కాడికి. అది పిఎస్ కానీ ఏమైనా కానీ కొట్టడ కానీ అప్పు కానీ పైసా కానీ చెప్పులు అని ఏదైనా కానీ అన్న, బట్టల విషయంలో అయినా కానీ. ఇప్పుడు మనం ఇది ఒక నచ్చింది, ఇప్పుడు ఇప్పుడు పోతాం మనం రోడ్డు మీదకి. ఇప్పుడు నేను అమ్మకి ఫోన్ చేస్తాను, అమ్మ నాకు ఇది నచ్చిందమ్మంటే అమ్మ ఇస్తారా పైసలు వీళ్ళు ఇస్తారా?
నీకు తెలియాలి దోస్తాన్ చేసేది.
అదే అమ్మ అందుకని అన్న చెప్తున్నా.
సంతోషంగా దోస్తాన్ చేయలేదన్నావు కాబట్టి నాకు తెలీదు. అఫ్ కోర్స్
అదే ఇప్పుడు మొత్తం మానేసినామన్నా మనం, ఏం దోస్తాను గీసాను మొత్తం లైట్ అన్న. మాకు
ప్రదీప్ ఒక వాస్తవంగా మాట్లాడదాం, దోస్తాన్లో అవసరానికి డబ్బులు ఇచ్చేటోళ్ళు లేరా? ప్రాబ్లంలు ఉన్నా అంటే
డబ్బులు ఇచ్చేటోళ్ళు లేరన్న, డొగ కొట్టేటోళ్ళు చాలా మంది.
అంటే నేనేమంటున్నా, చాలా మంది అంటే పది మందితో దోస్తాన్ చేస్తే ముగ్గురు మనల్ని ట్రస్ట్ చేయొచ్చు, ఏడు మంది ట్రస్ట్ చేయకపోవచ్చు కదా. నీకు ముగ్గురు ఇంపార్టెంటా, ఏడు మంది ఇంపార్టెంటా?
అన్న ఏంటంటే మన దాంట్లో ఒక ఇద్దరు ఉంటారన్న దోస్తులు, వాళ్ళకాడ ధనం లేక బాగున్న ధనం లేకపోవచ్చు అన్న, మంచి గుణం ఉందన్న వాళ్ళకాడ.
చెడగొట్టడానికే బాగుపడు.
అంటే ఏమైనా అవుతారు ఇట్లా నేను ఉన్నారా పైసా లేకపోవచ్చు అన్న, మంచి మనసు ఉంది, ఏమైనా అయిందా నాకు ఎమర్జెన్సీ ఇట్లా వస్తారు, అయినాక చేస్తారు.
ఎవరు లక్కడొక శివనా?
శివాదన్న మా దోస్తు ఉంటాడు, నాని అని ఉంటాడు అన్న.
ఓకే
నాని అని ఉంటాడు, అభి అని ఉంటారు, మా బస్సులు ఉంటారు ఇద్దరు.
సూపర్. మావాడైతే కాదుగా మా కెమెరామెన్, వీని పేరు కూడా అభి కదా.
అభియా ఇద్దరు ఉంటారు. ఏమైనా ఏమైనా అయితే వస్తారన్న వాళ్ళు ఇద్దరు, ఇట్లా రా అట్లా అన్న.
ఓకే ఓకే. దోస్తాన్ కోసం ఎంతమందిని కొట్టినావు
అన్న ఒకప్పుడు కొట్టేసినామన్న.
ఒకప్పుడు? అంటే నువ్వేమో పెద్ద ఈజీ అయ్యా.
ఎంత అన్న ఇరవై ఒకటి అన్న, నాకు దిమాకు వచ్చింది పదహారు సంవత్సరాల.
అదే నువ్వు అప్పట్లోనే రౌడీ షీటర్.
మళ్ళా అప్పట్లోనే ఏజ్ పోయినాం, రౌడీ చీటర్ కాదు.
గొడవలు అంటే అవే కదా ప్రదీప్. ఇప్పుడు ఎంత నీకు? నైన్టీనా?
లేదన్న ట్వంటీ వన్.
ఊకో మొలక
ఎంత అన్న ఎంత అనుకుంటావు అన్న?
ట్వంటీ త్రీ అనుకుంటున్నా I think.
Twenty one అన్న.
శివ
ఎవరు శివ ఏమో నాకు తెలియదు నాకు. నేను అన్నాను పిలుస్తా
నీ డేట్ ఆఫ్ బర్త్ ఏంది?
ఎవరన్నా టూ థౌజండ్ త్రీ ఫోర్ అనుకుంటా, గుర్తులేదంతా.
నీది
నేను ఎంత అనుకుంటా చెప్పానా నువ్వు నీ అందాదా?
ట్వంటీ త్రీ అనుకుంటున్నా I think.
లేదన్న ట్వంటీ వన్ అన్న.
Twenty one మొలకనే మొన్న మొన్న గేగు వచ్చింది. ఓకే, గేగు రాకముందుకే నువ్వు గేగులు స్టార్ట్ చేసినావేమో.
బయట అడగని చెప్తారు
ఎన్ని ఎకరా ఎన్ని ఎకరాలు ఉన్నాయి పొలం?
పొలమా చూడాలన్నా.
దున్నిన పొలాలన్నీ?
అట్లా అడిగితే గల్లీ ఉంటుందా అన్న? ఏం క్వశ్చన్?
అబ్బబ్బబ్బా, గలీజ్ గురించి ప్రదీపే మాట్లాడాలి, సంతోష్ యాంకర్ అయినాలే. వామ్మో. ఓకే, ఎన్ని లవ్లు ఉన్నాయి ప్రదీప్కి?
పిల్లు ఉండే నన్ను వదిలేసి వేరేతో వండే, పిల్లు ఉండే నాతో వదిలి- నాకు వదిలేసి వేరేతో వండే.
అంటే ప్రదీప్ గేనా?
అన్న చూపిస్తాం మనమే, చూపి
ఆ. ప్రదీప్ నువ్వు అన్నదానికే నేను చెప్తున్నా. అంటే ప్రదీప్ ఉన్న తర్వాత నన్ను వదిలేసే వేరేటోతో పండే అన్నావు, అదేనా వర్డ్?
అన్న
అంటే నీ దగ్గర లేకపోయిందా, లేదంటే నువ్వు సరిగ్గా చూసుకోకపోయిందా?
చూసుకోక పోయింది కాదన్న, ఎందుకు పోతుందన్న చూసుకోక చెప్పు.
ఉమ్.